Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదకొండవ తేదీ మార్చి నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట ముప్పై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ ఈ నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే అన్నదాతలకు అయితే పడటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూట తొంభై, రెండు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. One eighty rupees to two hundred rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు.